అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
మహాత్ముని పేరు తలుచుకోగానే సబర్మతి ఆశ్రమం స్మరణకొస్తుంది. ఇప్పుడు gandhiji స్థాపించిన మరో మహోన్నత Kocharab Ashram గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kocharab ఆశ్రమాన్ని సత్యాగ్రహ ఆశ్రమం అని కూడా పిలుస్తారు. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఇది ఒక చారిత్రాత్మక ప్రదేశం. ఈ ఆశ్రమాన్ని పంతొమ్మిది వందల పదహైదు మే నెలలో gandhiji స్థాపించారు. ఇక్కడ రెండు సంవత్సరాల పాటు ఆయన పలువురు ఉద్యమ ప్రతినిధులతో కలిసి నివసించారు. ఆ సమయంలోనే ఆయనకు మన దేశ స్వాతంత్ర సాధనకు ఎన్నో ఆలోచనలు పుట్టుకొచ్చాయి. పంతొమ్మిది వందల పదహైదులో భారతదేశానికి gandhiji తిరిగి వచ్చినప్పుడు స్వావలంబన సమాజ సేవను పెంపొందించటానికి ఒక భాగస్వామ్య నివాస స్థలాన్ని ఏర్పాటు చేయాలని అనుకున్నారు. పంతొమ్మిది వందల పదహైదు జనవరిలో ఒక పర్యటన సందర్భంగా హరిప్రసాద్ దేశాయ్ అహ్మదాబాద్ ను ఎంచుకోమని gandhiji ని ఒప్పించారు. పంతొమ్మిది వందల పదహైదు మే పదకొండున గాంధీ ఆశ్రమానికి అవసరమైన వస్తువుల జాబితాను మిల్లు యజమాని మంగళదాస్ గిర్దార్ దాస్ కు అందించారు. అప్పట్లో వార్షిక ఆదాయం ఆరు వేల రూపాయలు. సత్యాగ్రహాన్ని అందరికీ తెలిసేలా చేయటానికి gandhiji దీనికి సత్యాగ్రహ ఆశ్రమం అని పేరు పెట్టారు. దీనినే తపోవన్ సేవాశ్రమం అని కూడా పిలిచేవారు. పంతొమ్మిది వందల పదహైదు మే ఇరవై ఐదున అధికారికంగా ఆశ్రమాన్ని స్థాపించారు. Mahatma Gandhi ఆశ్రమ సభ్యుల కోసం నియమాలు, ఆచారాలను రూపొందించారు. ఖాదీ వాడకం, స్వావలంబనతో సహా అనేక గాంధేయ సిద్ధాంతాలను ఇక్కడ అమలు చేశారు. సభ్యులు బ్రహ్మచర్యం పాటించాలని, శారీరక శ్రమించాలని, స్వదేశీ దుస్తులనే ధరించాలని ఆయన కోరారు. వినోబా భావే, కాకా కాలేల్కర్తో సహా సభ్యత్వం దాదాపు వందకు పెరిగింది. పంతొమ్మిది వందల పదహైదు సెప్టెంబర్లో gandhiji దళిత కుటుంబాన్ని అంగీకరించడంతో సభ్యుల మధ్య వివాదానికి దారితీసింది. విరాళాలు ఆగిపోయాయి. అయినప్పటికీ gandhiji తన నిర్ణయంలో స్థిరంగా ఉన్నారు. ప్లేగు వ్యాధి వ్యాప్తి చెందుతున్న సమయంలో gandhiji ఆశ్రమంలోని పిల్లలకు ప్రమాదాన్ని గుర్తించారు. వారిని నగరానికి సురక్షితమైన దూరంలో ఉన్న కొత్త ఆశ్రమానికి తరలించారు. gandhiji ఇతర సభ్యులు పంతొమ్మిది వందల పదిహేడు జూన్ పదిహేడున కొత్త సబర్మతి ఆశ్రమానికి మారారు. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ నాలుగున అప్పటి బొంబాయి రాష్ట్ర ముఖ్యమంత్రి మోరార్జీ దేశాయి ఆశ్రమాన్ని స్మారక చిహ్నంగా ప్రకటించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో దేశాయ్ ఛాన్సలర్గా ఉన్న గుజరాత్ విద్యాపీఠానికి నిర్వహణ బదిలీ చేశారు. ఆశ్రమం ఇప్పటికీ రాష్ట్ర ఆధీనంలోనే ఉంది. రెండు వేల ఒకటి గుజరాత్ భూకంపం సమయంలో ఇక్కడి నిర్మాణం దెబ్బతింది. gandhiji నివాసమున్న గదిలో దెబ్బతిన్న కోట రాతి నేల స్థానంలో కొత్త పాలిష్ రాయిని అమర్చారు. దండి మార్చ్ తొంభై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండున తిరిగి అభివృద్ధి చేసిన ఈ ఆశ్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. Mahatma Gandhi రాసుకోవడానికి ఉపయోగించిన బల్ల, చరక, ఫోటోలు, పత్రాలను ఇక్కడ చూడవచ్చు. ఆయన ఆత్మకథ the story of my experiments with truth నుండి ఆనిముత్యాల్లాంటి సూక్తులను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. ఇక ఆధునిక కార్యకలాపాల కేంద్రాన్ని రెండు వేల ఇరవై నాలుగులో నిర్మించారు.